హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. సో నేను కూడా మస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే మేడారం వెళ్తున్నాము. మేడారం ఎందుకంటే మా వదిన వాళ్ళ బాబు ఉన్నాడు కదా రిషి. సో అప్పుడు తను పుట్టేటప్పుడు కొంచెం ఇబ్బందులు అయినాయి అనమాట. 7th మంత్లో పుట్టిండు. సో అప్పుడు అత్తమ్మ మొక్కుకున్నారంట, ఏమనంటే అంటే మా మనవాడు మంచిగా ఉంటే, బేబీ మా హెల్తీగా ఉంటే, సో తల్లి పిల్లల ఎత్తు బంగారం ఇస్తాను మొక్కుకున్నారంట. అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, బంగారం అంటే బెల్లము. సో అందుకనే ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు తనకి 5 years ఇప్పటికి ముడిపడింది. అది కాక మాకు వెహికల్స్ ఉన్నాయి కదా, లారీ ఉంది కదా. సో ఆ లారీ కూడా అందులో ఒక లారీ మాకు కలిసి వచ్చింది ఉంది. అందుకనే ఆ లారీలో మేము అందరం వెళ్దాం అనుకుంటున్నాము. ఎట్లాగ వెళ్తున్నాం కదా, సో ముక్క లేకపోతే ఎట్లా అనేసి ఎట్లా ఏమంటారు, సో మేకని అవన్నీ తీసుకొని వెళ్తున్నాము. చూడండి, మా ఫ్యామిలీ వాళ్ళని కూడా కొంతమందిని పిలిచినాము. సో అట్లా మేము వెళ్తాం. వెళ్ళి ఎట్లా ఎంజాయ్ చేస్తాము ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీరు ఈ వ్లాగ్లో చూడొచ్చు. ఇగో అన్నీ చూడండి, లగేజ్లు అయితే చుట్టాలందరూ వచ్చేసిర్రు, అన్నీ ప్యాకింగ్ అవుతున్నాయి. ఈరోజు నైట్కి స్టార్ట్ అయిపోతాము. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకోవాలి, తర్వాత వదినకి బెల్లం జోకియడం ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఇంట్లో పెట్టుకోవాలి కాబట్టి కొంతమంది అక్కడే బెల్లం జోకిస్తారు, కాకపోతే మేము ఇక్కడి నుంచే తీసుకెళ్తాము బంగారం అనేది. ఓకే, మరి చూస్తూనే ఉండండి. మనం ఎప్పుడైనా సరే ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్తున్నామంటే కంపల్సరీగా మన గ్రామ దేవతల్ని పూజించుకున్న తర్వాతే మనం వేరే పుణ్యక్షేత్రాలు అనేది సందర్శిస్తాం కదా. సో అట్లనే మేము కూడా మా ఏరియాలో ఉన్న దేవుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చిన తర్వాతనే స్టార్ట్ అవుతాము. సో అదే ప్రాసెస్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మా ఇంటి ముందు రీసెంట్గా బొడ్రాయి వేశారు కదా, సో బొడ్రాయికి ఇంకా అక్కడ ఉన్న ప్రతి ఒక్క దేవతలకి, ఊర్లో ఉన్న దేవతలందరికీ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మేము స్టార్ట్ అవుతాము. ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అందుకని ఇంకా అత్తమ్మ రాలేదు. నేను పెద్దమ్మ వచ్చి ఈ ఊర్లో ఉన్న దేవుళ్ళకైతే కొబ్బరికాయ కొట్టి వెళ్తున్నాము. అండ్ ఇంకా ఇంట్లో ఏంటంటే ఇగో ఇలా పెట్టుకుంటాం అనమాట. సమ్మక్కని పెట్టుకొని చీరలు, గాజులు అవన్నీ పెట్టుకొని అలానే బంగారం కూడా పెడతాము. బెల్లం శాఖ ఇవన్నీ పోసి ఇక్కడ కూడా పెడతామన్నమాట. ఇగో లారీని అయితే పూజిస్తున్నారు, చెప్పినా కదా లారీలో పోతున్నామని. ఇంకా ఏమేమి కావాలి అనేది మొత్తం అయితే ప్యాక్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక్కళ్ళు ఇద్దరు కాదు కదా, దగ్గర దగ్గర ఒక 50 మందిని పోతున్నాము మేము. అగో బైక్ని అయితే ఎక్కిస్తున్నారు దోస్తులు లారీలోకి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అది అడవి ప్రాంతం కదా మేడారం అనేది. సో అక్కడ మనకి ఏది అవసరం పడుతుంది ఏందనేది తెలియదు. మనం ఎక్కడైనా వండుకుంటున్నామంటే అది చెట్లలో వండుకుంటాం, ఏదైనా షాప్కి వెళ్ళాలన్నా ఎట్లయినా సరే ఇబ్బంది అవుతుంది కదా అని ఒక వెహికల్ అయితే చిన్న వెహికల్ ఉండాలి కదా, లారీ వేసుకొని అయితే పోలేం కదా. సో అందుకనే ఇంకా బైక్ని అయితే ఎక్కించారు మా వాళ్ళందరూ. ఇగో మేకని తీసుకొని వెళ్తున్నాము. ఇంకా వదిన పాటు బంగారాన్ని వదిన ఎత్తుకొని వస్తుంది. అంటే చెప్పినా కదా వదినకే ఇస్తున్నామని, వదిన ఎత్తు బంగారం, ఇంకా రిషి ఎత్తు బంగారం అని.
మేకను పట్టుకరా.
పట్టుకొచ్చుకో, ఇది మాత్రమే నా బాధ్యత.
ఓకే అసలు మేమైతే స్టార్ట్ అయిపోయినాము.
ఒక బంగారం పట్టుకొని రెడీగా ఉంది.
ఏసి డోర్లు అన్నీ
నేను ఓకే.
89, 43, 55,
బాబాయ్
42,
రేవంత్ రెడ్డి ఇట్లా వండుకుంటే ఎట్లా?
67.
హౌసీ ఆడుతూ టైంపాస్ చేస్తూ వచ్చేసినాము. ఇక కరగూడెంలో మా వదిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లోకి కూడా వెళ్ళి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము. తెల్లారిపోయింది. నేను చూడండి అసలు మేము వెళ్ళింది జనవరిలో అనుకుంటా, ఫిబ్రవరిలో. సో ఫుల్ చలి కదా అసలు. ఇంక అందరు చూడండి ఒక్కొక్కరు ముసుగులు వేసుకొని ఉన్నారు. వ్లాగ్ అసలు రావడం చాలా లేట్ అయింది దోస్తులు, సారీ. ఇది చాలా పెద్దగా ఉండే, చాలా వరకు మొత్తం కట్ చేసి పెడుతున్నా నేను.
బాహుబలిరా.
మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాము, ప్రశాంతంగా వెళ్ళొచ్చినాము ఫస్ట్ అయితే. ఎందుకంటే ఏదన్నా ఎక్కడికన్నా ఇంతమందిలో వెళ్తున్నామంటే ఏదో ఒకటి ఇష్యూస్ అవుతూ ఉంటాయి. కాకపోతే అది ఏం లేకుండా దేవత దయ వల్ల మంచిగా ప్రశాంతంగా వెళ్ళొచ్చినాము. ఇక్కడైతే చూడండి చిన్ని తల్లికి గుండు కొట్టించింది ఎక్కడ ఎక్కడ అని అడుగుతారు కదా, మేడారంలోనే అనమాట. అంటే చిన్నప్పుడు ఫస్ట్ మొక్కేమో వేములవాడలో మొక్కుండే, తర్వాత ఇంకా మేడారం అనుకున్నాము. సో మేడారంలో అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బ్యాలెన్స్ అంటూ తిరుపతి ఉంది. ఇంకా తిరుపతి ఎప్పుడు రప్పించుకుంటాడో వెంకన్న స్వామి. ఇక్కడ ఏమైందంటే మా బ్యాగ్ చినిగిపోయింది, అందుకని అదే చెప్తున్నా, సోది చెప్పుకుంటూ వస్తూ ఉన్నా. ఇంకా మేము వచ్చిన టైంలో ఏంటంటే వాటర్ లేవు జంపన్న వాగులో, కాబట్టి ఇంకా ట్యాప్స్ ఉంటాయి కదా, సో ట్యాప్స్ కిందనే స్నానాలు చేసినాము. మంచి చలికాలం అన్నమాట అది. ఇంకా సిచ్యువేషన్ ఎట్లుంటుంది అనేది ఊహించుకోండి. అమ్మా. ఇట్లా అందరితో ఏదైనా ఒక వెహికల్ తీసుకొని పోయినప్పుడు భలే ఉంటుంది కదా దోస్తులు. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నా, నాకైతే మంచిగా అనిపిస్తుంది. అండ్ మీరు కూడా ఇట్లా ఎప్పుడైనా వెళ్ళిర్రా అంటే లారీలో కానీ ఇట్లా ఎక్స్పీరియన్స్ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే టిఫిన్ చేసేసినాము. టిఫిన్ చేసేసి ఇంకా టెంపుల్కి రెడీ అవుతున్నాము అందరము. అండ్ టెంపుల్కి పోయే ముందు ఏంటంటే, అంటే సమ్మక్క కాడికి పోయే ముందు ఇక్కడ చెట్ల దగ్గర కూడా మన ఇంట్లో ఏదైతే బంగారం పెట్టుకొని పూజించుకుంటామో ఇక్కడ కూడా అదే చేస్తామో. అది కాక కొలిక్కి ముట్టిస్తారు అంటారు కదా, అంటే మనం బలి ఇవ్వాలంటే ఫస్ట్ అవి మనం పెట్టినవి తినాలి అండ్ జడతా ఇవ్వాలి.
అందరూ బొట్టు పెట్టారు కొద్దిగా. పోయి వచ్చినాం, స్నానాలు చేసి.
అరే ఏం చేస్తుర్రా? మే.
రా, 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 బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. దా.
ఇంకెళ్ళు.
దా. ఈ ఈ జయ దండం పెట్టు. నువ్వు యజ్ఞ దండం పెట్టు. జయ దండం పెట్టు.
దా తల్లి రా.
మంచిగా పెట్టు.
దా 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 మంచిగా.
జయ
ఎప్పటిదాకా తీస్తున్నాను, జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేస్తున్నాను.
ఇక చూసుకో, రేణుకెళ్ళమ్మ సేవడ చూసుకో. ఇయ్యాలి ఇయ్యాలి, నిన్ను వదిలిపెడతా పోదా ఖర్చు మరి ఏడ దొరుకుతుంది మందు?
సంతోషంగా ఇస్తారు వాళ్ళు, మంచిగా సంతోషంగా చేస్తున్నప్పుడు బరాబర్ ఇవ్వాలి.
ఇయ్యాలి ఇయ్యాలి ఇయ్యాలి, నువ్వే నువ్వే. ఆగు, ఆగు, దాన్ని ఏం చేయకుండా.
ఎందుకట్లా అట్లా? అలగకు అలగకు అలగకు.
అలగొద్దు అలగొద్దు. నీకు వడి బియ్యం మొక్కలేదు మంచిగా. నీ గద్దలకే ఒక్క చెప్తున్నాను, నీకేంది సంతోషం?
అదే.
నీ ఇష్టం ఏంది మరి నీకు?
డాడీ కాళ్ళు ఇరికింది చూడు, కాళ్ళు తాడు ఇరికింది.
లేట్ అవుతుందమ్మా.
లేట్ అవుతుంది కావాలి.
చిన్నపిల్లలు ఉన్నారు, దూరం చేసిన వాళ్ళు ఉన్నారు. ఏంటి బాగా
చిన్నపిల్లలు కావాలి.
అదే తీసి వదిలేస్తాం.
అందుకే తేనె.
అందుకే అలుగుతాను. వస్తుంది ఆగు.
వస్తుందా వస్తుందా రాదా? అయినా కూడా ఇంత బతిలాడించుకుంటా మందు పోయకుండా ఏం పోయకుండా కొబ్బరికాయ కొట్టకుండా వెళ్తీయాలి నువ్వు. బెల్లసాగ పోసిన ఇంత మందిలో ఏంది నువ్వు మంచిగా కొట్టు.
ఇంటికాడ రాగానే ఇచ్చింది.
ఇచ్చిందా? రాగా ఇప్పుడు కూడా ఇస్తుంది.
ఇంటికాడ చూడంగా లోపల బొమ్మ కాడ
తక్కువైంది.
మరి
ఏం కాదు, పోయి అట్లా.
కాదు,
తీస్తూనే ఉన్నా.
అంటున్నాయి.
అక్కడ ఆరు
అక్కడ ఆరు
లేదు, అంత అవసరం అంతే లేదు.
అక్కడ ఆరు పోయి. ఆగు, ఆగు, వచ్చింది ఆగు.
చూడు తల్లి చూడు.
ఏ మంచిగా కోటి మీకు, మంచిగా కోటి పిల్లగాళ్ళకి.
నిమ్మకాయలు ఉన్నాయి కదా,
నిమ్మకాయ కావాలా?
చేపలో ఉన్నాయి.
కంచిలో పట్టుకొని తీసుకో.
సంబరంగా సంతోషంగా ఇచ్చిండు వచ్చిండు. మళ్ళీ నువ్వు నలుగురిలో నవ్వుబట్ల పని చేస్తే ఎట్లా? ఇంతమందిని తీసుకొని వస్తే ఇట్లా ఇట్లా చేస్తే ఎట్లా?
బాగుంది. బాగా ఇంటికాడ బిజీ అయ్యా అనుకున్నా కూడా ఆయన.
మంచిగా మంచిగా చేస్తాడు. ఇన్ని బాధలు పడుకుంటా కష్టాలు పడుకుంటా
అదే ఎవరో ఒకరు
బాగా అట్లా కాదు, వద్దురా వద్దులే,
బాగా ఇయ్యాలి. యాడికి జారుతున్నావు మరి? అన్నావు యాడికి జారుతున్నావు?
రౌండ్ రౌండ్ లో ఉండంటే తాడిస్తారు.
రోజు రోజు రోజు
మొత్తం రౌండ్ ఉండండి.
బాగా ఇవ్వాలి, నువ్వు బాగా ఇస్తేనే లెక్క.
బాగా ఇయ్యాలి, బాగా
నిండుకున్నది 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 ఆగండి.
అనుకున్న కాడికి చేస్తూనే ఉన్నాం కదా,
ఇయ్యాలి ఇయ్యాలి,
అనుమానం చేయొద్దు మళ్ళీ.
కావాలి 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 కావాలి.
అనుమానం చేయొద్దు నువ్వు.
పిల్లలు అందరూ వచ్చిర్రు.
అనుకున్న కాడికి ఇస్తే ఎంతకన్నా డబల్ చేస్తాం, మళ్ళీ డబల్
నేను జరుగు
అమ్మ
కావాలి కావాలి
చేస్తా
తల్లి,
కావాలి.
అనుకున్నది
ఇయ్యాలే.
ఊపు వచ్చింది, ఒంటి మీదకి వచ్చింది,
నేనేం ఆగను
వచ్చింది వచ్చింది
కానీ ఇంకా ఆలోచింది ఇక
వచ్చింది. ఆగు ఆగు, ఇయ్యాలి తల్లి.
ఇయ్యాలే.
ఎంతైనా.
అన్నీ ఆలోచిస్తా.
మంచిగా అనుమానం లేకుంటే అయ్యా చూసుకున్నాడు, ఏం పర్వాలేదు, ముందు పడి వచ్చిన మంచిగానే.
ఏ ఆయన ముందు రాస్తాడు నాడు అన్నిటికీ.
కానీ కానీ
కానీ
ఏ రిషి,
ఇక పట్టుకో, ఇక పట్టుకో. ఇక కోళ్ళు పట్టుకోండి. ఎవరు వాళ్ళు కోళ్ళు
తిండి తినులేదు, తిండి తినులేదు, ఏం తినులేదు. ఇక వాళ్ళు తీసే ఇక్కడ ఉన్నాయిగా. బావ రావట్లేదులే, నువ్వు పెట్టు.
ఇక్కడ రా, ఇక్కడ రా, సైడ్కి రా.
బంగారం అయితే అప్పచెప్పడానికి వెళ్తున్నాం దోస్తులు గద్దెల దగ్గరికి.
హాయ్ చెప్పు యోగ్న.
మొత్తానికైతే గద్దెల దగ్గరికి వచ్చేసినాం దోస్తులు. ఇక్కడ సమ్మక్కకి సారలమ్మకి అయితే చీరలు కట్టిస్తామని మొక్కుకున్నారంట అత్తమ్మ. సో అందుకని ఇగో చీరలు అయితే కట్టిస్తున్నారు. అండ్ అలానే ఈసారి ఏంటంటే ఒడిబాల బియ్యం కూడా పోస్తున్నారు. ఇప్పటి వరకు ఎప్పుడూ పోయలేరంట, నేను వచ్చిన కాంచి కూడా పోయలేదు. సో కాకపోతే ఫర్ the first time అయితే పోస్తున్నాము. ఏమో చూద్దాం ఈసారి ఎట్లా జరుగుతుంది ఏంది అనేది.
ఓకే, మళ్ళీ ఇదిగో ఒక ఒడిబాల బియ్యం ఏంటంటే ఇట్లనే మనం పెళ్ళిళ్ళకి ఎట్లయితే పోస్తారో సేమ్ అట్లనే చేసి అక్కడ అమ్మవారి ముందు కుడుకలు ఉంటాయి కదా, సో కుడుకలతో ఒక ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదువులు పోస్తారనమాట. అట్లా అన్ని గద్దెల దగ్గర పోస్తారు. అంటే ఇప్పుడు సమ్మక్క కానీ సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు వీళ్ళందరూ ఉంటారు కదా, సో ఆ ప్రతి ఒక్క గద్దె దగ్గర పోస్తారు. అండ్ అలానే ఇంకా సారలమ్మకు కూడా చీర కట్టిస్తున్నాము. ఇంకా బయట ప్రాసెస్ బయట జరుగుతుంది. అంటే వంటలు అయితే జరుగుతున్నాయి, పెద్దనాన్న వాళ్ళు అయితే చేస్తున్నారు. అండ్ మేక కటింగ్ అవైతే నేను వీడియో తీయట్లేదు దోస్తులు, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నా కదా. సో అక్కడ ఓన్లీ పెద్దనాన్న మామయ్య వాళ్ళే ఉన్నారు, వాళ్ళు వీడియో కూడా ఏం తీయలేదు. కాబట్టి ఇంకా అక్కడ బయట వంటలు అవుతున్నాయి. అంటే అడవిలో ఒక దగ్గర ఆపినాం కదా, అక్కడే జరుగుతున్నాయి వంటలు అనేసి. ఇక్కడ మేమందరం అంటే లేడీస్ అందరం అయితే టెంపుల్కి వచ్చినాం, అదే గద్దెల దగ్గరికి అయితే వచ్చేసినాము.
Hi hi hi, bye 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 bye.
ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది దోస్తులు. అండ్ వచ్చి తింటున్నాము. మేము వచ్చేసరికి పెద్దనాన్న వాళ్ళు వంటలన్నీ ఫినిష్ చేసిర్రు. ఇంకా మాకు జనాలు ఎక్కువ లేరనమాట దర్శనం అప్పుడు, ఎందుకంటే ఇది మేము జాతరకి ముందు పోయినాం అనమాట. ఈ సంవత్సరం Chinnajathara కదా, సో చిన్న జాతరకి ముందు పోయినాము. కానీ వీడియో రావడం కొంచెం లేట్ అయింది, సారీ. వంటలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అండ్ మా వాళ్ళందరూ కూడా మంచిగా హ్యాపీ, మంచిగా ఎంజాయ్ చేసినాము, మంచిగా తిని ఇంకా రిటర్న్ అయిపోయినాము ఆ రోజు నైట్కే. ఎందుకంటే చలి బాగుండే, స్టే చేద్దాం అనుకున్న వాళ్ళం కూడా ఇంకా ఉండకుండా వచ్చేసినాం. అది కాక ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా. ఓకే, మళ్ళీ ఇదనమాట మా మేడారం. యోగ్నకైతే ఇక్కడే గుండు కొట్టించినాం. ఓకే, మళ్ళా మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటే నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Telanganapilla channel ఇప్పటివరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మీరు ఇప్పటివరకు నాకు ఎంత బాగా సపోర్ట్ చేశారో అండ్ ముందు ముందు కూడా నాకు అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న దోస్తులు. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా చేస్తూనే ఉంటా. ఇది ఈ ఒక్క వీడియో కొంచెం లేట్ అయింది, క్లిప్స్ కూడా ఎక్కువ లేకుండే, So sorry sorry sorry. Okay, మళ్ళా బాయ్ బాయ్. అందరం అయితే అసలు మంచిగా డీజే పెట్టుకొని ఉంటుండే, అంటే బాక్స్ తీసుకెళ్ళాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం మళ్ళా. ఓకే, బాయ్ బాయ్ దోస్తులు.